నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణి గారు రచించిన కలిసిన హృదయాలలోన అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది అక్టోబర్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నాకు ఈ పెళ్ళొద్దు నెమ్మదిగానే అయినా స్థిరంగా చెప్పిన మనస్విని మాటలకు అక్కడున్న నలుగురు ఆశ్చర్యంగా అపనమ్మకంగా చూశారు. నిన్నెవరూ బలవంత పెట్టి ఒప్పించలేదుగా వద్దనటానికి, నీ అంతటి నువ్వే స్వతంత్రంగా నిర్ణయించుకున్నదేగా. స్వతంత్రంగా అనే మాటను ఒత్తి పలుకుతూ తమ్ముడు హరి అన్న మాటలకు మనస్విని సమాధానం చెప్పలేదు. సుమతి ఏదో అనబోతూ ఉంటే అడ్డుపడింది. ప్లీజ్ అమ్మా, ఏం చెప్పొద్దు, ఈ విషయం మీద డిస్కషన్ వద్దు, పెళ్లి క్యాన్సిల్ అని రాజేష్కి ఫోన్ చేసి చెప్పేశాను అంది. తండ్రి దగ్గరకు వెళ్ళి, పొరపాటు చేశాను నాన్న, నన్ను క్షమించండి అని గదిలోకి గబగబా వెళ్ళిపోయింది మనస్విని. తమ్ముడు హరి లేచి నిలబడి కుర్చీని విసురుగా వెనక్కు తోసి, నేను అలా బయటికి వెళ్ళొస్తాను అన్నాడు. కామేశ్వరరావుని కలుస్తానని చెప్పాను, నన్ను వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేయి అంటూ తండ్రి రఘుపతి లేచారు. వాళ్ళిద్దరూ వెళ్ళిన కాసేపటి వరకు సుమతి సునంద చిత్తరువుల్లా కూర్చున్నారు. చెల్లెలు పెళ్లికి ముహూర్తాలు పెట్టుకుంటున్నారని సునంద ఊరు నుండి వచ్చి అరగంట అయ్యింది. మనస్విని ప్రేమించిన అబ్బాయి రాజేష్తోనే పెళ్లి నిశ్చయమైందని సునందకు తెలుసు. మను అలా అందంటే ఏమై ఉంటుందమ్మా? సునంద తల్లిని అడిగింది. సుమతి నెట్టూర్చింది. నాకు మాత్రం ఏం తెలుసు, ఎక్కడికో వెళ్ళొస్తానని అరగంట క్రితం బయటకు వెళ్ళింది. అదిగో ఇప్పుడు వచ్చి రావటంతోనే ఈ మాట చెప్పింది మతిపోయేటట్లుగా. అసలు ఎన్ని మంచి సంబంధాలు వచ్చాయని, అప్పుడేమో అందరికీ ఇంకా చదువుతానంటోంది, అప్పుడే పెళ్లి వద్దంటోంది అని చెప్పాము. ఆరు నెలల క్రితం నాన్నగారి ఫ్రెండు కాంట్రాక్టర్ బలరాం లేడు, ఆయన తన కొడుక్కి మనువుని అడిగారు. కట్నంగా ఏమీ ఇవ్వక్కర్లేదని కూడా అన్నారట. ఆ రోజు నాన్న చాలా ఆనందంగా ఈ విషయం చెప్పేసరికి మను అంతకు నాలుగు రోజుల క్రితమే ఈ అబ్బాయి రాజేష్ అడిగితే ఇష్టమేనని చెప్పానని చెప్పింది. మేమిక తన ఇష్టానికి సరే అన్నాము. ఇద్దరూ ఏవో ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారుగా, ఆరు నెలల తర్వాతే పెళ్ళి అనుకున్నారు. నిన్ననే అబ్బాయి తల్లి రుక్మిణి గారు మామయ్య వచ్చి అన్నీ మాట్లాడుకుని వెళ్ళారు. రేపు ముహూర్తాలు పెట్టుకుందామని అనుకుంటూ ఉంటే ఇప్పుడు ఇలా అంటోంది, ఏమైందో అడుగుతాను అంటూ సుమతి లేచింది. మను ఏమిటో చాలా అప్సెట్ అయినట్టుగా ఉందమ్మా, కొంచెం స్థిమిత పడని, నేను అడుగుతానులే, ముందు వంట పని చూద్దాం అంది సునంద.
మంచం మీద పడుకుని కిటికీలో నుండి బయటకు చూస్తున్న మనస్విని అనునయిస్తున్నట్లుగా చల్లగాలి అల వచ్చి మెల్లగా తాకింది. సన్నగా చినుకులు పడటం కూడా ప్రారంభమైంది. సరిగ్గా ఇలాంటి వాతావరణంలోనే కాదు రాజేష్ తనను అడిగింది. ఆ రోజు అమ్మ నాన్న బంధువులింటికి వెళ్ళారు. వరండా గదిలోని టేబుల్ ముందు కూర్చుని లైబ్రరీ నుండి తెచ్చిన బుక్స్ నుంచి నోట్స్ రాస్తోంది. అప్పుడు రాజేష్ వచ్చాడు. ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుని కొంచెంసేపు ఏవో మాట్లాడాడు. ఆ ఊళ్ళోనే ఉన్న మెయిన్ బ్రాంచ్లో జాబ్ చేస్తున్న రాజేష్ తమ బ్రాంచ్కి ఆఫీస్ పని మీద తరచూ వస్తూ ఉండటంతో పరిచయం కలిగింది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు తనతో పాటు ప్రిపేర్ అవ్వమని సలహా ఇచ్చి ప్రోత్సహించాడు. లైబ్రరీ నుంచి బుక్స్ తెచ్చిస్తూ తరచూ ఇంటికి వస్తూ ఉండటంతో చనువు స్నేహం పెరిగాయి. మాటల మధ్యలో తన అందం గురించి, తెలివితేటల గురించి అప్పుడప్పుడు సరదాగా కామెంట్ చేస్తూ ఉంటాడు. ఆ రోజు వాతావరణం అచ్చం ఇలాగే ఉంది. బయటకు చూస్తూ రాజేష్ అన్నాడు, చల్ల చల్లని గాలులు, చిటపట చినుకులు. ఇంత ఆహ్లాదంగా ఉన్న సమయంలో నా అదృష్టాన్ని పరీక్షించుకోవాలనిపిస్తోంది అన్నాడు. ఏమిటి అంది తను అర్థం కాక. అదే నా మనసులోని మాట గురించి. పెళ్ళి పెళ్ళంటే మీ ఉద్దేశం? తడబడుతూ ఆగిపోయాడు. ఒక్క క్షణం తన గుండె వేగంగా కొట్టుకుంది. రెండు నిమిషాలు మౌనంగా ఉండిపోయింది. ఆ తర్వాత చెప్పింది, ఇక్కడున్న అద్దాల బీరువాలోని బుక్స్, కప్పులు నాకు హై స్కూల్లో, కాలేజీలో డిబేటు, ఎస్ఏ రైటింగుల్లో వచ్చిన ప్రైజులను చెప్పాను కదా. ఆ పెద్ద కప్పు నాకు టెన్త్ క్లాసులో వరకట్నం గురించి మాట్లాడినప్పుడు వచ్చిన ఫస్ట్ ప్రైజ్. జడ్జిగా ఉన్న ఒక టీచర్ ఆ రోజు నాతో, అందరూ చెప్పిన పాయింట్సే నువ్వు చెప్పావు కానీ ముగింపుగా చెప్పిన వాక్యానికే ఎక్కువ మార్కులు పడి నీకు ప్రైజ్ వచ్చింది అని చెప్పారు. ఆ వాక్యం ఏమిటో తెలుసా రాజేష్? పెళ్ళంటే కాకూడదు, పెద్దల మధ్య ఇచ్చిపుచ్చుకునే విషయంలో కుదిరే వడంబడిక. అది రెండు జీవితాలు ఒకటయ్యే అపురూపమైన వేడుక అని చెప్పాను. మీ ఉద్దేశం నాకు అర్థమైంది మనస్విని. నా విషయంలోనూ అది వడంబడిక కాబోదు. మరి ఆ అపురూపమైన వేడుకలో మీ పక్కన కూర్చునే అదృష్టం నాకు లభిస్తుందా? అడిగాడు రాజేష్. ఆమె ఒక్క క్షణం ఏం చెప్పాలో తెలియని స్థితిలో ఉండిపోయింది. ఎలాగో మెల్లగా చెప్పింది, ఇలాంటి సందర్భాల్లో చాలా కథల్లో అదృష్టం మీది కాదు నాది అనే డైలాగ్ ఉంటుంది. అది చాలా రొటీన్ డైలాగే అయినా ఇప్పుడు నాకు ఆ మాటనే మనస్ఫూర్తిగా చెప్పాలని అనిపిస్తోంది అంది. నిజంగా అంటూ అతను చటుక్కున లేచి నిలబడ్డాడు. ఆ క్షణం అందమైన అతని ముఖంలో మెరిసిన మెరుపును చూశాక మనసులో మళ్ళీ అనుకుంది, ఇంతగా ప్రేమించే వ్యక్తితో జీవితాన్ని పంచుకోగలగటం నిజంగా అదృష్టమే అని. అతను వెళ్తూ ఉంటే ఆ రోజు గేటు వరకు వెళ్ళింది. అతను స్కూటర్ స్టార్ట్ చేసి వెళ్ళబోతూ ఆగి అన్నాడు, మీ ఇంటికి వచ్చేటప్పుడు నేను ఒక సామాన్య వ్యక్తిని మాత్రమే, కానీ ఇప్పుడు ఒక మధుర సామ్రాజ్యానికి చక్రవర్తిని అనే ఫీలింగ్తో వెళ్తున్నాను.
అమ్మకి ఈ విషయం ఎలా చెప్పాలా అనే సందిగ్ధంలో ఉండగానే నాలుగు రోజులు గడిచేసరికి చెప్పాల్సిన అవసరం రానే వచ్చింది. బలరాం అంకుల్ వాళ్ళ అబ్బాయి గురించి నాన్న చెప్పినప్పుడు రాజేష్ గురించి అమ్మకు చెప్పింది. అమ్మ అతని జీతం, ఆస్తిపాస్తుల వివరాలు అడిగింది. అప్పటికి తనకి ఇవేమీ తెలియవు. అదే అమ్మతో అంటే ఆశ్చర్యంగా చూసింది. తనకు నవ్వొచ్చింది. అతనితో పరిచయం పెరిగి అతనంటే ఏమిటో తెలిసే కొద్దీ ఇష్టం కలిగి అతను తన ప్రేమను వ్యక్తం చేయగానే తను ఇష్టంగా అంగీకరించింది, అంతే. కానీ ఆస్తిపాస్తుల వివరాలన్నీ తెలుసుకుని అంగీకారం తెలుపుతారా ఎవరైనా? అప్పుడు అది ప్రేమలే అవుతుంది. తను చెప్పిన మాటలను బుగ్గను వేలేసుకుని ఆశ్చర్యంగా విన్న అమ్మ ఆఖరున పకపక నవ్వింది. ఆ నవ్వుకు అర్థం అప్పుడు తనకు తెలియలేదు. పెద్ద ఆరిందాలా అనుభవజ్ఞురాల్లాగా మాట్లాడిస్తున్నావే, ఏమీ తెలియకపోయినా పిచ్చి మొహమా అని ఆ నవ్వుకు అర్థమై ఉంటుందని ఇప్పుడు తెలుస్తోంది. చెక్కిళ్ల మీదగా జారిన కన్నీళ్లను తుడుచుకుంది. సునంద్ వచ్చి మనస్విని పక్కన కూర్చుని అనునయంగా అడిగింది, అతనికి పెళ్లి క్యాన్సిల్ అని చెప్పేశానంటున్నావు, కారణం ఏం చెప్పావు? ఉన్నది చెప్పానక్క. మీ సంబంధం కావాలని వచ్చిన వాళ్లను ఇంత కట్నం కావాలని అడగటం కొంత సమంజసంగా ఉంటుందేమో, కానీ మా అబ్బాయి మీ అమ్మాయిని ప్రేమించాడు, ఇంత కట్నం ఇవ్వండి అని మీరు అడగటం ఎంత సిల్లీగా ఉంటుందో మీ ఆలోచనలకు అందలేదా అని అడిగి ఇక మాట్లాడకుండా ఫోన్ పెట్టేశాను. లేకపోతే నిన్నంతా అందరూ కూర్చుని కట్నము లాంఛనాలు అంటూ ఒకటే బేరసారాలు. పైగా వాళ్ళు అన్నిటికీ పట్టుపట్టకుండా కొన్నింటిలో మన మాట కూడా ఒప్పుకున్నారని అమ్మా నాన్న సంతోషించేస్తున్నారు. కొంచెం కన్సెషన్ దొరికిందన్నమాట. ఇక ఈ రోజంతా వాళ్ళకి ఇవ్వాల్సిన కట్నాలకి మన ఖర్చులకి కావలసిన డబ్బు గురించి తర్జన భర్జన. చివరికి ఏం తేల్చారంటే వచ్చే నెలలో గృహప్రవేశం అనుకుంటున్న కొత్త ఫ్లాటును అమ్మకం పెట్టాలని అంది. అబ్బా, ఇదా నీ సమస్య? సరేలే, ఇంకేదో గొడవ అనుకున్నాను. అప్పు తెస్తే వడ్డీలు పెరిగిపోతాయి, తీర్చగలుగుతామో లేదోననే బెంగ పట్టుకుంటుంది. అమ్మేస్తే ఇబ్బంది లేకుండా పెళ్లి సవ్యంగా జరిగిపోతుంది. నాన్న రిటైర్ అయినప్పుడు వచ్చే డబ్బులో అప్పుడు అవకాశం ఉంటే కొనుక్కుంటారు. నీ పెళ్ళి అయిపోతే నాన్నకి ఇక సమస్య ఉంటుంది. హరికి ఉద్యోగం వస్తే ఆసరాగా కూడా ఉంటాడు అంది సునంద. మనస్విని చివాలున లేచి కూర్చుని కోపంగా అంది. హరి కూడా నిన్న సరిగ్గా ఇదే మాట అన్నాడు. నాకు చాలా అవమానంగా అనిపించిందాక. నా పెళ్లి మాత్రం సమస్య హరిది కాదు. మనల్ని అందరినీ అమ్మా నాన్న ఒక్కలాగే పెంచారు. ఏం చదువుతామన్నా చదివిస్తామని చెప్పారు, చదివించారు. వాడు అంత శ్రద్ధగా చదివేవాడు కాదు. నేను మాత్రం క్లాసులో ఫస్ట్ను ఉండాలనే పట్టుదలతో చదివాను. అమ్మా నాన్న మెచ్చుకుంటే గర్వంగా ఆనందంగా ఫీల్ అయ్యేదాన్ని. కానీ పెళ్లి దగ్గరకు వచ్చేసరికి నేను సమస్య భారం అయ్యాను. వాడు మాత్రమే అమ్మ వాళ్లకు ఆసరా కాగలుగుతాడు. అందుకే కాబోలు పేపర్లో పొదుపు గురించిన ప్రకటనల్లో పిల్లల చదువులు పెళ్లిళ్లకు డబ్బు ఆదా చేసుకోండి అని చెప్పరు. అమ్మాయి పెళ్ళి అబ్బాయి చదువు అంటారు. వాళ్లతో సమానంగా చదివి ఉద్యోగాలు చేస్తున్నా ఈ పరిస్థితులు ఇలా ఉండాల్సిందేనా?
మనస్విని గొంతు బొంగురిపోయింది. సునంద చిన్నగా నవ్వింది. బావుందే, నా పెళ్లి కట్నం వచ్చి చేయలేదు, నీది అలాగే చేస్తారు. దానికి నువ్వు ఇంత వర్రీ అవటం దేనికి? నీకు సంబంధాలు చూసినప్పుడు నాలుగైదు మనకు అందుబాటులో లేవని మానుకున్నారు. మరి నాలుగు మనకే నచ్చక మానేశారు. చివరికి మనకు నచ్చింది, అందుబాటులో ఉన్నది అని బావ వాళ్ళ సంబంధం నీకు కుదిర్చారు. కానీ ఇప్పుడు అలా కాదుగాక, నాన్నకు ఆ ఛాయిస్ లేదు. ప్రేమించానని చెప్పాను కాబట్టి తప్పకుండా వాళ్ళ కోరికలు తీర్చి చేయాలనుకుంటారు. లవ్ మ్యారేజ్ అంటూ నేను చేసిన నిర్వాకం ఇది అంది. నువ్వు చెప్పేది నాకేం నచ్చలేదు మను. ఎవరికైనా కట్నం ఇవ్వక తప్పనప్పుడు నచ్చిన వాడికిచ్చి చేస్తారు. తల్లిదండ్రులు అమ్మాయి పెళ్లి చేయటం భారమని బాధపడరు మను, అది వాళ్ళు ఆనందంగా నెరవేర్చే బాధ్యత అంది సునంద. ఏమో, నేను మాత్రం అలాంటి పెళ్లి చేసుకోను. పెళ్లి కాకపోయినా పర్వాలేదు, పెళ్లి ఒక్కటే జీవిత పరమార్థం కాదు ఆవేశంగా అంది మనస్విని. కాలేజీలోనూ ఆఫీసులోనూ తెలిసిన వాళ్లలోనూ చాలామందే తన దగ్గర పెళ్లి ప్రస్తావన తెచ్చారు. అప్పుడే పెళ్లి ఉద్దేశం లేదంటూ సున్నితంగా తిరస్కరించింది. వాళ్ళంతా కూడా ఇంతేనా? అంగీకరించి ఉంటే అప్పుడు పెద్దవాళ్ళ ద్వారా కట్నం ప్రసక్తి వచ్చేది కాబోలు. మనో, సరిత వచ్చింది, సుమతి కేకేసింది. మనస్విని సరిత హై స్కూల్ నుంచి యూనివర్సిటీ వరకు క్లాస్మేట్స్. ఆరు నెలల క్రితమే సరితకు పెళ్ళై అత్తగారి ఊరు వెళ్ళింది. ఎప్పుడొచ్చావు అంటూ మనస్విని స్నేహితురాలకి ఎదురెళ్ళి ఆనందంగా పలకరించింది. చల్లగా ఉంది, బయట కూర్చుందాం అంటూ రెండు కుర్చీలు పెరట్లోని మందార మొక్క పక్కన వేసింది. సరిత ఊరు నుండి వచ్చి రెండు రోజులైందని తెలిసి ఇప్పుడా రావటం అంటూ కోపగించుకుంది. ఏం చేయమంటావు చెప్పు, ఈ రెండు రోజుల నుండి ఒకటే తిరగటం అయింది. మా మేనత్త ఊరు నుండి వచ్చింది, ఏ రెండు మూడేళ్లకో గానీ రాదు. మంచి చీర పెట్టండి అని నాయనమ్మ వార్నింగ్ ఇచ్చేస్తుంది అత్తయ్య రాగానే. ఇక ఆ పని మీద నిన్న తిరిగాము. అన్నయ్యకి అమ్మాయి పుట్టిందిగా, బాలసారికి అమ్మ రెండు రోజుల్లో వెళ్ళాలి, అందుకని బట్టలు బంగారం కొనాలంటుంది. అప్పులు ఎక్కువైపోతున్నాయి వద్దన్నాడు అన్నయ్య. ఒట్టి చేతులతో వెళితే నలుగురిలో అక్కడ చిన్నతనంగా ఉంటుందంటూ అమ్మ తన చేతి గాజులు రెండు అమ్మేసి చిన్న గొలుసు బట్టలు కొంది. బాగా ఉన్న వాళ్ళకి అలాంటి లాంఛనాలు ముచ్చట్లు, మనలాంటి వాళ్ళకేమో ఇక్కట్లు. సరిత చెప్తూ ఉంటే మనస్విని నవ్వింది. బాగుందే నువ్వు చెప్పేది, కట్నం గొడవ కంటే కూడా ఇవి ఎక్కువ ఏం అంది. ఎందుకు కాదు, మా సంగతే తీసుకో. నాలుగు నెలల క్రితం పెద్దక్క మామగారు చనిపోయారు. అమ్మ వాళ్ళు అక్క బావలకు బట్టలు పంపించాలి. అక్క వాళ్ళ బిజినెస్లో బాగా సంపాదించిన వాళ్ళు, వాళ్ళ తోటి కోడలకు ఖరీదైన బట్టలు తెస్తారు కాబట్టి తనకి ఖరీదైన గద్వాల చీర కొనమని కబురు పెట్టింది అక్క.
రెండు నెలల క్రితం చిన్నక్క వాళ్ళు ఫ్లాట్ కొనుక్కుని గృహప్రవేశం చేశారు. వ్రతానికి అమ్మ వాళ్ళు బట్టలు పెట్టాలి. తక్కువలో కొనకండి, కావాలంటే తక్కువైంది నేను ఇస్తానని చిన్నక్క అంటే, ఆడపిల్ల సొమ్ము తీసుకుంటామా, మేమే ఏదో కింద మీద పడతాం కానీ అని అమ్మ అప్పు చేసి ఖరీదైన బట్టలు పంపించింది. ఇక కిందటి నెలలో శ్రావణ మాసం నోములకి మా అత్తగారు వాళ్ళని పిలిచారు. మరి ఇది మొదటి సంవత్సరంగా వాళ్ళు తేవలసినవన్నీ తేలేదని మా వాళ్ళు అనుకున్నారు. అమ్మ వాళ్ళు పెట్టిన చీర రంగు తనకు నప్పదని, జరీ మంచిది కాదని, ఎవరికైనా పెట్టడానికి పనికొస్తుందంటూ బీరువాలా పడేసింది మా అత్తగారు. పెళ్లిలోనూ అంతే, అటు ఇటు పెట్టాల్సినవి తేవాల్సినవి ఏదో చాలా చెబుతారుగా. మా ఇంట్లోనేమో మీ అత్తగారు వాళ్ళు మనం పెట్టాల్సినవన్నీ లిస్టు చెబుతారు, మనకు పెట్టాల్సిన వాటి దగ్గరకు వచ్చేసరికి ఆనవాయితీ లేదంటారు అని అనుకున్నారు. మా అత్తగారేమో ఇద్దరు అమ్మాయిల పెళ్ళిళ్ళు చేసి మీ అమ్మ వాళ్ళు అలసిపోయారు కాబోలు, నీ దగ్గరకు వచ్చేసరికి ఏ అచ్చటా ముచ్చటా లేదు అని ఆవిడ అనుకున్నారు. ఎప్పుడో అప్పటి పరిస్థితులను బట్టి ఎవరో నిర్ణయించిన ఈ ఆచారాలను మారిన రోజులను బట్టి మార్చుకుందాము వదిలించుకుందామని మాత్రం ఎవ్వరూ అనుకోరు. నేను ఉపన్యాసంలో ఒకటే వాగుతూ ఉంటే నువ్వేం మాట్లాడటం లేదేమిటే, నీ పెళ్లి కబుర్లు చెప్పవేం, ఈ వారంలో ముహూర్తాలు పెట్టుకుంటారని అన్నారుగా అంది సరిత. కట్నాల ప్రసక్తి వచ్చేసరికి నేనే పెళ్ళొద్దన్నాను చెప్పింది మనస్విని. నిజంగానా అంటూ సరిత ఆశ్చర్యంగా చూసింది. మా వాళ్ళు సిద్ధపడ్డారు సరిత, కానీ నాకే ఇష్టం లేదు చెప్పింది. బాగా ఆలోచించావా? ఇక ఈ విషయం మీద డిస్కషన్ వద్దని కూడా చెప్పేశాను. సునంద తెచ్చిచ్చిన టిఫిన్ తిని కాలేజీ కబుర్లు గుర్తు చేసుకుంటూ కబుర్లు చెప్పుకున్నారు. మళ్ళీ కలుస్తానంటూ సరిత వెళ్ళిపోయింది. ఆ రాత్రి ఆలోచనలతో మనస్విని ఆలస్యంగా నిద్రపోవటంతో మర్నాడు ఉదయం ఎనిమిది గంటల వరకు లేవలేదు. రుక్మిణి గారు వచ్చారే, నీతో మాట్లాడాలట లే అంటూ సునంద హడావుడిగా లేపింది. మనస్విని ఉలిక్కిపడి లేచింది. అమ్మ కాఫీ ఇచ్చింది, తాగుతున్నారు, నువ్వు త్వరగా తయారేరా చెప్పింది సునంద. తనతో ఏం మాట్లాడతారో అనుకుంటూ త్వర త్వరగా తయారై వెళ్ళి ఆవిడ దగ్గర కూర్చుంది. ఆవిడ ఆప్యాయంగా చిరునవ్వు నవ్వింది. మనస్విని ముభావంగా ఏం మాట్లాడాలో తోచనట్లు కూర్చుండిపోయింది. ఒక క్షణంలో ఆవిడే మొదలుపెట్టింది. నిన్న రాజేష్ ఇంటికి వస్తూనే పెళ్లి క్యాన్సిల్ అయిందని చెప్పాడమ్మా, నాకేం అర్థం కాలేదు. ఎందుకని అడిగితే నువ్వు నిర్ణయించిన నా రేటు ఆ అమ్మాయికి నచ్చలేదు అన్నాడు. నాకు చెప్పకుండా అలా చేస్తావనుకోలేదు అంటూ గదిలోకి వెళ్ళి తలుపులేసుకుని పడుకున్నవాడు భోజనానికి పిలిచినా రాలేదు. వాడి మనసు చాలా సున్నితమమ్మా, కట్నం గురించే సమస్య అని అర్థమైంది. అందుకే నీతో మాట్లాడదామని వచ్చాను.
మా పెద్దబ్బాయికి కట్నంగా ఇచ్చిన డబ్బంతా పెళ్లికే ఖర్చయింది. పట్టు చీరలు నగలకే సగం పైగా ఖర్చయింది. ఆ తర్వాత ప్రయాణం ఖర్చులు, భోజనాలు, బట్టలు, మేళాలు అంటూ చాలానే ఉంటాయిగా. మాకు వెనకేమీ ఆస్తులు లేవు. ఇద్దరు పిల్లల్ని కష్టపడి చదివించాము. ఉద్యోగాలు చేసుకుంటున్నారు. పెళ్లికి అప్పు చేస్తే తీర్చే భారం వాడి మీదే పడుతుంది. ఆయన రిటైర్ అయ్యారు. పెన్షన్ వస్తుంది కానీ ఏ మూలకి. అందుకే మేము పద్ధతి ఉంది కదా అని కట్నం అడిగాము చెప్పింది ఆవిడ. మీలాగే నన్ను అమ్మ వాళ్ళు చదివించారు, ఉద్యోగం చేసి సంపాదించే స్థితిని కలిగించారు. అయినా కట్నం ఇవ్వాలి. అందుకేగా అందరూ అబ్బాయిలను ప్లస్లు అని అమ్మాయిలను మైనస్లు అని అవమానకరంగా మాట్లాడుకోవటం రోషంగా అంది మనస్విని. రుక్మిణి మనస్విని చేతిని తన చేతుల్లోకి తీసుకొని ఆప్యాయంగా నవ్వింది. పద్ధతి మా పరిస్థితి నీకు వివరంగా చెప్పాను. మీరిద్దరూ ఆలోచించుకుని ఏం చేస్తే బాగుంటుందో చెప్పండి. అంతా మీ ఇష్టానికే వదిలేస్తున్నాం. నేను ఇంటికి వెళ్ళి రాజేష్ని కృష్ణ మందిరం దగ్గరకు పంపుతాను. అరగంటలో నువ్వు వెళ్ళి మాట్లాడు. ఈ మాత్రం దానికి పెళ్లి మానుకోవలసిన అవసరం లేదని చెప్పటానికే వచ్చాను. మావాడు అందమైన అమ్మాయినే కాదు, వ్యక్తిత్వం ఆత్మగౌరవం ఉన్న అమ్మాయిని ప్రేమించినందుకు నాకు ఆనందంగానే ఉంది అందావిడ. మనస్విని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. కట్నం గురించి లాంఛనాల గురించి నిన్న అంత ఖచ్చితంగా మాట్లాడిన ఆవిడేనా ఈరోజు ఇంత సౌమ్యంగా ఆప్యాయంగా మాట్లాడుతున్నారు? బహుశా నిన్న అత్తగారుగా దర్పంగా కోరికలు కోరితే ఈరోజు కొడుకు మనసెరిగిన కన్నతల్లిగా ఒక మెట్టు దిగొచ్చి మాట్లాడారు కాబోలు. ఆవిడ వెళ్ళగానే మనస్విని కృష్ణ మందిరానికి వెళ్ళి రాజేష్తో మాట్లాడి అరగంట తర్వాత ఇంటికొచ్చింది. అప్పుడు అందరికీ తమ నిర్ణయాన్ని చెప్పింది. రాజేష్ రిజిస్టర్ మ్యారేజ్ సజెస్ట్ చేశాడు. కానీ నాకెందుకో మంత్రాలు, తలంబ్రాలు, మేళాలు, స్నేహితులు, ఆ సందడితో సాంప్రదాయకంగా జరిగే పెళ్లి వేడుకంటే ఇష్టం. అందుకే పెళ్లి అలా జరగాలని అనుకున్నాము. ఈ సంవత్సరంగా నా శాలరీని ఏ ఖర్చుకైనా పనికొస్తుందంటూ ఖర్చు చేయనీయకుండా నాన్న బ్యాంకులో వేయించారుగా. ఆ మొత్తము రాజేష్కి ఆఫీసులో లోన్ ఇస్తారట. అది కలిపి పెళ్లికి ఖర్చు పెట్టాలని అనుకున్నాము. ఖరీదైన పట్టు చీరలు నగలు ఉండవు. వాళ్ళింట్లో వాళ్ళకి మన ఇంట్లో వాళ్ళకి బట్టలు కొంటాము. లాంఛనాలు అనేవి పెళ్లిలోనే కాదు, అటు తర్వాత కూడా ఏమీ ఉండవు. ఎప్పుడైనా ఏమైనా ఇష్టం కొద్దీ ఇచ్చుకోవటమే కానీ చెప్తున్న మనస్విని మాటలకు అడ్డుపడుతూ, పట్టు చీరలు నగలు లేకుండా పెళ్ళి ఏమిటే బాబు, అసలు ఈ సమయంలోనేగా ఆడవాళ్ళకి కొంచెం బంగారం, నాలుగు ఖరీదైన చీరలు ఏర్పడతాయి. ఆ తర్వాత అయితే మనం మళ్ళీ కొనుక్కోగలమా అంది సునంద.
ఆమె మాటలకు మనస్విని చిన్నగా నవ్వింది. వేల ఖరీదుల్లో కొన్న పెళ్లి పట్టు చీరలు నువ్వు ఎన్నిసార్లు కట్టావే అక్క? సంవత్సరానికి ఒకసారో రెండు సార్లు అంతేగా. అలా బీరువాలో ఉండిపోయే వాటి కోసం అప్పు చేసి కొనాలా? మేమిద్దరం ముందు మా ఉద్యోగాల్లో మంచి పొజిషన్కి చేరుకోవటానికి శ్రమ పడతాము. ఆ తర్వాత అప్పు చేయకుండా పట్టు చీర కొనుక్కోగలిగిన స్థితిలో ఉంటే అప్పుడైనా అంత ఖరీదైన చీర కట్టుకోవటం నాకు ఇష్టం అనిపిస్తే కొనుక్కుంటాను. నగలైనా అంతే. పెళ్ళి ఆడంబరంగా జరగటం కంటే ఆనందంగా జరగటమే మనలాంటి మధ్యతరగతి వాళ్లకు కావాల్సింది అంది. తండ్రి దగ్గరకు వెళ్ళి మనస్విని అడిగింది, నాన్న మీరేమీ అభ్యంతరం చెప్పకుండా అంగీకరిస్తారుగా? ఆయన కూతురుని దగ్గరకు తీసుకుని వాత్సల్యంగా అన్నారు, అంగీకరించడమే కాదమ్మా, ఒక కొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుడుతున్న మీ జంటని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆశీర్వదిస్తున్నాను. అలాగే అప్పు చేయకుండా మీ కాపురానికి మేము ఇచ్చే కానుకల్ని మీరు తీసుకోవాలి. నాకున్న ఫ్లాట్లోనే కాదు, మరే ఆస్తి ఉన్నా ఆ తృణము పణములో హరితో పాటు నీకు సమాన వాటా ఉంటుంది అన్నాడు. అంతేకాదు నాన్న, బాధ్యతల్లోనూ నాకు వాటా కావాలి. కొడుకు దగ్గరకు వెళ్ళి ఎంత స్వతంత్రంగా ఉంటారో అలాగే మా దగ్గరకు వచ్చి ఉండాలి. మీకేమైనా చేయాల్సి వచ్చినప్పుడు కోడలు బాధ్యత కొద్దీ చేస్తుంది, కూతురైతే అభిమానంతో చేస్తుందని గుర్తుంచుకోండి అన్నది. హరి లేచి నిలబడి నవ్వుతూ అన్నాడు, అమ్మా నేను అలా బయటికి వెళ్ళొస్తాను. మొన్న పునర్జన్మల గురించి డిస్కషన్ వస్తే మా ఫ్రెండ్స్తో అలాంటి వాటిల్లో నాకు నమ్మకం లేదని వాదించాను. కానీ ఇప్పుడు నమ్మకం ఏర్పడిందమ్మా. కందుకూరి వీరేశలింగం గారు మా అక్కగా జన్మించారని ఈరోజు తెలిసిందని మా ఫ్రెండ్స్కి ఈ న్యూస్ చెప్పి రావాలి అన్నాడు. అంతా నవ్వారు. మౌనంగా లోపలికి వెళ్ళిపోతున్న తల్లిని చూస్తే ఆమెకు కోపం వచ్చిందేమోనన్న అనుమానం కలిగింది మనస్వినికి. వెనక్కి వెళ్ళి భుజాలు పట్టుకుని అడిగింది, ఏంటమ్మా నువ్వేం మాట్లాడలేదు, కోపం వచ్చిందా నేను ఇలా చేశానని? కోపం ఎందుకే మను, నీ ఆత్మవిశ్వాసం ధైర్యం చూస్తూ ఉంటే తల్లిగా గర్వంగా ఉంది. నువ్వు మాట్లాడుతూ ఉంటే నా మనసులోని మాటలే వినిపిస్తున్నట్లుగా ఆశ్చర్యంగా అనిపించింది. పాతికేళ్ల క్రితం నాటి నా ఆలోచనలనే నువ్వు ఆచరణలో పెట్టి చూపిస్తూ ఉంటే ఆనందంగా ఉంది అంది. నిజంగానా అమ్మా అంటూ మనస్విని సంబరంగా తల్లిని చుట్టేసింది. మనస్విని చెంపలు నిమురుతూ అనురాగం తొణికిసలాడే గొంతుతో సుమతి చెప్పింది, అవును మను, పిల్లలను ప్రేమించే తల్లిదండ్రులు అందరికీ ఉంటారు. కానీ అంతే ప్రేమగా బాధ్యతగా స్పందించే పిల్లలు కొంతమంది అదృష్టవంతులైన తల్లిదండ్రులకే ఉంటారు. మేము అలాంటి అదృష్టవంతులమైనందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.